Hello friends, welcome back to our channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి సెంట్రల్ బ్యాంక్ నుంచి అఫీషియల్గా మనకు ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్తో అప్లై చేసుకునే విధంగా త్రీ ఫిఫ్టీ వేకెన్సీస్తో కొత్త నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు, male and female candidates apply చేసుకోవచ్చు. కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. చాలా మంచి నోటిఫికేషన్గా చెప్పొచ్చు. వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు, అప్లై చేసుకుంటున్నారు, కానీ లైక్స్ చేయడం మర్చిపోతున్నారు. డెఫినెట్గా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో ఇక్కడ మనం చూడొచ్చు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి ఈ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా మనకు మూడు వందల యాభై పోస్టులు అయితే భర్తీ చేయడం జరుగుతుంది. ఆ డీటెయిల్స్ కూడా చూద్దాము. టోటల్గా మనకు త్రీ ఫిఫ్టీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దీంట్లో మనకు ఫారిన్ ఎక్స్చేంజ్ ఆఫీసర్ అని చెప్పేసి ఫిఫ్టీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మార్కెటింగ్ ఆఫీసర్ అని చెప్పేసి త్రీ హండ్రెడ్ వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా త్రీ ఫిఫ్టీ వేకెన్సీస్తో పాటు ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు కూడా సెపరేట్గా వేకెన్సీస్ అనేవి కేటాయించడం అయితే జరిగింది. సో వేకెన్సీస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఒకసారి మీరు ట్రై చేసుకోవచ్చు. సో వీటికి సంబంధించిన అప్లికేషన్స్ అనేవి జనవరి ట్వంటీ నుంచి ఫిబ్రవరి థర్డ్ వరకు కూడా మీరైతే అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. వీటికి సంబంధించిన ఆన్లైన్ ఎగ్జామినేషన్ టెంటేటివ్గా మీకు ఫిబ్రవరి లేదా మార్చ్లో అయితే నిర్వహిస్తారు. అయితే ఎవరైతే సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి ఇంటర్వ్యూ వచ్చేసరికి మార్చ్ లేదా ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో అయితే నిర్వహిస్తామని చెప్పి నోటిఫికేషన్ డీటెయిల్స్లోనే క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. కాబట్టి ఇది ఒక మంచి అవకాశంగా చెప్పొచ్చు. సో మీకు రిక్రూట్మెంట్ ప్రాసెస్ కూడా ఇమీడియట్గానే కంప్లీట్ చేస్తున్నారు కాబట్టి ఇది ఒక మంచి విషయంగా చెప్పొచ్చు. సో వీటికి సంబంధించి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే ఆల్ ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా అప్లై చేసుకునే ఛాన్స్ ఉంటుంది. మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ కూడా అప్లై చేసుకునే ఛాన్స్ ఉంటుంది. వీటికి సంబంధించి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే మీకు ఎలిజిబిలిటీ ఎలిజిబిలిటీకి సంబంధించి one one twenty twenty six అనేది కట్ ఆఫ్. వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఏం కావాలంటే ఫుల్ టైం గ్రాడ్యుయేషన్ ఎవరైతే చేస్తారో వాళ్ళైతే అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పి మనకైతే మెన్షన్ చేయడం జరుగుతుంది. సో ఏజ్ చూసుకుంటే మినిమం ట్వంటీ ఫైవ్ నుంచి మ్యాక్సిమం థర్టీ ఫైవ్ వరకు కూడా మీకైతే ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు. అలాగే మార్కెటింగ్ ఆఫీసర్ ఉద్యోగాలకు కూడా మనకు ఫుల్ టైం డిగ్రీ అయితే ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు. ట్వంటీ టూ నుంచి థర్టీ ఇయర్స్ మధ్యలో మీకు వయసు అయితే ఉండాలని చెప్పి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. దీనికి సెలక్షన్ ఎలా ఉంటుంది అని చెప్పేసి చూసుకున్నట్లయితే సో మీకు దీనికి సంబంధించి ఇంటర్వ్యూ అయితే ఉంటుందని చెప్పేసి కూడా మెన్షన్ అనేది చేస్తున్నారు. ఏజ్ రిలాక్సేషన్స్ చూసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి టెన్ ఇయర్స్ మీకు రిలాక్సేషన్స్ అయితే ఉంటాయి అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ అనేది చేస్తున్నారు. సో వీటికి సంబంధించిన ప్రొబేషన్ పీరియడ్ టూ ఇయర్స్ పాటు ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. బాండ్ అయితే ఉంటుందని చెప్పేసి కూడా మెన్షన్ చేస్తున్నారు. నెక్స్ట్ మనకు ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుందంటే టోటల్ మీకు హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, హండ్రెడ్ మార్క్స్, మీకు సిక్స్టీ మినిట్స్ అయితే టైం డ్యూరేషన్ అయితే ఉంటుంది. స్ట్రీమ్ మీ యొక్క స్ట్రీమ్ని బేస్ బేస్ చేసుకుని స్పెసిఫిక్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. Seventy questions seventy marks. Banking, present economic scenario and general awareness సంబంధించి థర్టీ క్వశ్చన్స్ థర్టీ మార్క్స్. ఈ విధంగా హండ్రెడ్ క్వశ్చన్స్ హండ్రెడ్ మార్క్స్కి వన్ అవర్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. No penalty for wrong answers, negative విధానం అయితే లేదని చెప్పి చెప్తున్నారు.
సో మనకు ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడ ఉంటాయంటే ఏపీ వాళ్ళకి విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం అయితే ఇచ్చారు. మరి తెలంగాణ అభ్యర్థులకి హై హైదరాబాద్ ఇచ్చారు, అలాగే వరంగల్ కూడా ఇచ్చారు. సో అక్కడికి వెళ్ళి మీరు ఎగ్జామ్ అయితే అటెంప్ట్ చేయాలి. సో మోస్ట్లీ దగ్గరగానే ఉంది కాబట్టి ప్రాబ్లం అయితే లేదని చెప్పి గుర్తుపెట్టుకోండి. సో మనకు రిటన్ ఎగ్జామినేషన్ ఇంటర్వ్యూకి సంబంధించి సెవెంటీ is to thirty మీకు ఈ విధంగా వెయిటేజ్ అయితే ఉంటుంది. అంటే ఇంటర్వ్యూకి సంబంధించి థర్టీ పర్సెంట్ వెయిటేజ్ అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ అయితే చేస్తూ ఉన్నారు. సో వీటికి అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే కనుక ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి వన్ సెవెంటీ ఫైవ్ ఉంటుంది. ఉమెన్ క్యాండిడేట్స్కి కూడా మీ క్యాష్తో సంబంధం లేదు, ఉమెన్ క్యాండిడేట్స్కి అయితే వన్ సెవెంటీ ఫైవ్ ఉంటుంది. రిమైనింగ్ మిగతా వాళ్ళందరికీ కూడా అబ్బాయిలకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. మీరు ఎలా అప్లై చేసుకోవాలంటే కనుక మనకు జనవరి ట్వంటీ నుంచి ఫిబ్రవరి థర్డ్ వరకు కూడా ఆన్లైన్ విధానంలో అయితే అప్లై చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ కూడా నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో పెడతాను. ఐబీపీఎస్ వెబ్సైట్లోనే మీరు అప్లై చేసుకోవాలి. అక్కడ మీరు ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ని అయితే ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఫిల్ చేసే టైంలో ఏంటంటే మీరు photo, sign, left thumb impression, hand written declaration form ఇవన్నీ కూడా ఖచ్చితంగా అప్లోడ్ చేయాలని చెప్పి మెన్షన్ అయితే చేస్తున్నారు. ఇక్కడ డీటెయిల్గా ఇచ్చారు ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి, క్లియర్గా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఇచ్చారు కాబట్టి అవన్నీ కూడా ప్రాపర్గా చూసుకోండి. వాటి సైజెస్ కూడా చూసుకోండి, చూసుకొని మీరైతే అప్లై చేసుకోండి. సో ఎవరికైతే ఈ క్వాలిఫికేషన్స్ ఉన్నాయో ఖచ్చితంగా వీటికైతే మీరు అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవచ్చు. అయితే వీటికి సంబంధించి ఎక్స్పీరియన్స్ కూడా మనకైతే అడుగుతున్నారు కాబట్టి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళైతే ఖచ్చితంగా ఈ జాబ్స్కి అయితే అప్లికేషన్స్ అనేవి పెట్టుకోండి. తక్కువ పోటీ ఉంటుంది, ఎందుకంటే మనకి ఇక్కడ వేకెన్సీస్ ఎక్కువగా ఉన్నాయి, అలాగే మనకు ఈ యొక్క స్కిల్స్ కూడా ఖచ్చితంగా అడుగుతున్నారు కాబట్టి సో అందరూ కూడా మోస్ట్లీ అప్లై చేయరు. సో ఒకవేళ మీరు అప్లై చేసుకుంటే ఈజీగా సెలెక్ట్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది.